హాయ్ హలో అని అందరికీ, నేను తెలుసు కదా నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ప్రస్తుతానికైతే మూడు హెవీ సైజ్ బర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. దీంట్లో అయితే రెండు జాఫరాబాదీ ఉంది, ఒకటేమో ముర్రా ఉంది, ప్యూర్ బ్రీడ్ ఉంది. ఒకసారి మీకు బర్రెలను చూపిస్తాను చూడండి. ఇవైతే ప్రస్తుతానికి హెవీ సైజ్ బర్రెలు అయితే రెండు ఉన్నాయి. ఒకటైతే జర బక్కగా ఉందన్న. మీకు ఒకసారి బర్రెలను చూపిస్తాను చూడండి. నా వీడియో అయితే చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి అన్న. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచటన. ఒకసారి బర్రెలు చూపిస్తాను, ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. చూద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న. ఇదైతే ప్రజెంట్ అయితే మనమైతే ఆడైతే రైతు దగ్గర అయితే చెక్ చేసినప్పుడు అయితే మనకైతే రెండు పూటలు అయితే పాలిచ్చిందన్న. మనమైతే చెక్ చేసుకొని అయితే రెండు పూటలు చెక్ చేసుకున్నాకనే తెచ్చినాము. ప్రజెంట్ అయితే ఆడైతే మనకైతే మూడున్నర నాలుగు అయితే ఇచ్చేది. ప్రజెంట్ మూడున్నర మూడున్నర ఏడు లీటర్ ఇచ్చాడు రోజు మీద. మన దగ్గర అయితే రోజు మీద ఆరు లీటర్లు అయితే ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. మనమైతే తెచ్చి అయితే ఫోర్ డేస్ అవుతుందన్న. ఒకసారి ఈ బర్రెకి చూసుకోండి, హెవీ సైజ్ ఉంది, ముర్రా జాతిదన్న ఇదైతే చూసుకోవచ్చు. దీని దగ్గర ఒక్క పూటనే ఇస్తుంది అన్న మనకైతే ఇది. ఇక తావు మారింది కాబట్టి మన మిల్కింగ్ అయితే తక్కువ అయితే మనకి దగ్గర వచ్చి ఫోర్ డేస్ అవుతుంది. మనం రైతు దగ్గరనే తీసుకున్నాం మన ఇవి అయితే చూసుకోండి, మంచిగా ఉన్నాయి బర్రెలు అయితే, హెవీ సైజ్ ఉంది. దీనికైతే కట్టించుకొని మనకైతే ఫ్యూచర్ అయితే ఇస్తుంది. మనము ఒకవేళ ఇది నిండు ఈయనైతే మనమైతే లక్ష యాభై వేలు లోపలనే పెట్టాలి. దీనికైతే మ్యాక్సిమం లక్ష యాభై వేలు పెట్టవలసిందే. మ్యాక్సిమం దీని దగ్గర అయితే మనమైతే ఈనప్పుడు అయితే ఎనిమిది నుండి తొమ్మిది లీటర్లు అయితే మధ్యలో పెట్టుకోవచ్చు పూటకు. ఒక పూటకు ఎనిమిది నుండి తొమ్మిది లీటర్లు పెట్టుకోవచ్చు. రోజు మీద పదహారు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. హెవీ సైజ్ ఉంది ఆ బర్రె చూసుకోవచ్చు, మంచిగా ఉంది. చూసుకో దీని కొమ్ములు ఒకసారి. ఇప్పుడు ఇది ఫోర్త్ లేదా థర్డ్ యాక్టివేషన్ ఉంటుందన్న, మంచిగానే లేతదే ఉంది చూసుకోవచ్చు బర్రెకి. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇదైతే సాయంత్రం పూటనే ఒక్క పూటనే ఇస్తుందన్న ఆరు లీటర్లు ఐదున్నర. మీకైతే ఐదు అయితే గ్యారంటీ ఇస్తాను, ఖచ్చితంగా ఐదు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాను. మనం ఆడ చెక్ చేసినప్పుడు అయితే మనకైతే ఏడు లీటర్లు అయితే ఇచ్చినుండే, మన తావు మారింది కాబట్టి లీటర్ అయితే తగ్గింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బర్రెకి అయితే కొనుగోలు చేయండి. రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ అన్న, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. మీకు నెక్స్ట్ బర్రె వచ్చేసి జాఫరాబాద్ అన్న, చూసుకొని మంచిగా ఉంది, హెవీ సైజ్ ఉంది. ఇది థర్డ్ యాక్టివేషన్ అన్న జాఫరాబాద్ వచ్చేసి. ఇది రెండు పూటలు ఇస్తుంది, పూటకు మూడు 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 ఇస్తుంది. రెండు పూటలు కలిపి ఆరు లీటర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదైతే రెండు పూటలు ఇస్తుంది మన దగ్గర జాఫరాబాద్ బర్రె అయితే చూసుకోవచ్చు, మంచిగా ఉంది, హెవీ సైజ్ ఉంది. దీని దగ్గర పాలైతే చిక్కగా వస్తున్నాయి, కట్టిందో కట్టలేదో అయితే కన్ఫర్మ్ లేదు. ఇది ఈయన అయితే మనకైతే ఆ రైతు అయితే ఫోర్ మంత్స్ అవుతుంది చెప్పిండు, మనమైతే ఫైవ్ మంత్స్ పెట్టుకోవచ్చు. పాలైతే చిగా చిక్కగా కూర్చున్నాయి అన్న, ప్రజెంట్ అయితే చిక్కగా కూర్చున్నాయి దీని దగ్గర. మనమైతే డాక్టర్తో చెకింగ్ అయితే చేపిస్తాము. డాక్టర్ అయితే ఒక గంట సేపు తర్వాత వస్తా అని చెప్పినుండే. చూసుకొని మంచిగా ఉంది, హెవీ సైజ్ ఉంది జాఫరాబాద్ బఫెలో. మనమైతే ఇప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు కొనుక్కోవాలంటే మ్యాక్సిమం లక్ష యాభై మీదనే పెట్టుకోవచ్చు. దీనికైతే జాఫరాబాద్ బర్రెకైతే మ్యాక్సిమం మనకైతే తొమ్మిది తొమ్మిది లీటర్లు అయితే ఇవ్వవచ్చు పూటకు. చూసుకొని మంచిగా ఉంది, హెవీ సైజ్ ఉంది జాఫరాబాద్ బర్రె. హై చూసుకోవచ్చు అన్న, మంచిగా ఉంది బర్రె. దీని రేట్ వచ్చేసి లక్ష పదిహేను వేలు అన్న, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. దీని పాలనరాలు కూడా ఒకసారి చూసుకోవచ్చు, పైపుల్లాగానే ఉన్నాయి అన్న సేమ్.
మీకు నెక్స్ట్ బర్రె వచ్చేసి ఇదేనా. దీనికైతే పిల్ల ఉందన్న. ఇప్పుడైతే దీని వెనకాల దూడే ఉంది, ఆడ దూడే ఉంది. జాఫరాబాదీ ప్యూర్ బ్రీడ్ ఉంది దీని దూడే అయితే. ఇది వచ్చేసి మనకు జాఫరాబాదీ క్రాస్ ఉంది బర్రె అయితే. ఇదైతే మనకైతే మూడు మూడు లీటర్లు ఇస్తుంది. మీరు రెండు పూటలు వచ్చి మా ఫామ్ కాడ ఉండి చెక్ చేసుకోవచ్చు పాలు కూడా. ఇప్పుడు చూసుకోవచ్చు, మంచిగా ఉంది ఈ బర్రె కూడా. ఇప్పుడు జర బక్కగా ఉంది కానీ మ్యాక్సిమం ఆడైతే మనం చెక్ చేసినప్పుడు అయితే పూటకు నాలుగు నాలుగు అయితే ఇచ్చింది. ఇప్పుడు ఈడైతే మూడు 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 అయితే ఇస్తుంది. మీకైతే మూడు మూడు అయితే గ్యారంటీ ఇస్తాను. రెండు పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు, మంచిగా ఉంది జ ఈ బర్రె అయితే. ఇదైతే నాలుగు లేదా ఐదో ఈతో బర్రె అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, మంచిగా ఉంది బర్రె. దీని దూడే అయితే ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూద్దామన్నా. చూసుకోవచ్చు మన బర్రెకి ఒకసారి దీని పాలనరాలు కూడా ఒకసారి చూడండి, మంచిగా ఉందన్న బర్రె అయితే. ఇది చూసుకు చూడడానికి కూడా ఒకసారి ఇది వచ్చేసి దీని దూడే అన్న. ఇది ఈని త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అన్న. చూసుకోవచ్చు, మంచిగా ఉంది దూడే, ఆడ దూడే ఉంది ఇంకా. ఈ దూడే వచ్చేసి ప్యూర్ జాఫరాబాదీ బ్రీడ్ అయితే ఉంది అన్న దూడే అయితే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. రేట్లు అయితే తగ్గవచ్చు అన్న, ఫిక్స్డ్ రేట్ అయితే కాదన్న. చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి బర్రెలు. Thank you అన్న.